జూన్ పద్నాలుగు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం నగరంలో ఆర్ట్స్ కళాశాల ఆవరణలో శుక్రవారం స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో రక్తదాతలకు సత్కరించారు. వాకర్స్ క్లబ్ సభ్యులుగా ఉంటూ అనేక సార్లు రక్తాన్ని దానం చేసే ముగ్గురు దాతలకు క్లబ్ ఆధ్వర్యంలో అభినందన సత్కారం నిర్వహించారు. సత్కారం అందుకున్న రక్తదాతలు వీరే: పాలకొండ ప్రశాంత్ ఇరవై ఏడు సార్లు రక్తాన్ని దానం చేశారు. బి దేవి ప్రసాద్ పదిహే పదిహేడు సార్లు, దువ్వు కృష్ణారావు పన్నెండు సార్లు. వీరి ముగ్గురికి ఈ రోజు సత్కరించి వారి సేవలు క్లబ్ ప్రతినిధులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు ఇందిరా ప్రసాద్, గుడ్ల సత్యనారాయణ, పీజీ గుప్తా, ఎస్ జోగినాయుడు, గేదెల లక్ష్మి, బీసీ పట్నాయక్, వాసంతి, రాంబాబు, ఎస్ కృష్ణమూర్తి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి యూత్ కూడా ఉన్నారు కాబట్టి అన్ని వర్గాలు ఇద్దాం. అరవై దాటినోడు కూడా ఇవ్వచ్చు అంటున్నారు, చూద్దాం. ఈసారి ముందు ఈ కొత్త మెసేజ్ ఏంటంటే మనం రక్తదాన దినోత్సవాన్ని పెట్టుకుని త్వరలోనే ఒక మంచి క్యాంపెయిన్ చేసి మనం వాకర్స్ అందరం కూడా ఇండియన్ రెడ్ క్రాస్కి అయితేనే ఎవరికో ఒకరికి మన రక్తాన్ని దానం చేయాలని కోరుతూ, ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం కాబట్టి ప్రపంచంలో మన క్లబ్లో మన వాకర్స్ ఇంటర్నేషనల్లో విరివిగా రక్తాన్ని దానం చేస్తూ అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు రవిశంకర్ ఒక ఆయన, మన దేవి ప్రసాద్, ప్రశాంత్
దేవి ప్రసాద్ ప్రసాద్
ప్రశాంత్ ఎక్కువ.
ప్రశాంత్
ప్రశాంత్ ఎక్కువ అందరికంటే
ఇరవై ఆరా ఇరవై ఐదు
ఇరవై ఏడు సార్లు ఆయన పెద్దలు చూడండి, ఇరవై ఏడు సార్లు ఇచ్చాడు.
ఇరవై ఏడు యాత్ర చేసిండు.
ఇరవై ఏడు సార్లు ఇచ్చారు.
ఇరవై ఏడు సార్లు యాత్ర చేసిండు.
కూడా ఉన్నాయి.
దీంట్లో దీంట్లో దీంట్లో
మధ్యలో వద్దు, అందరూ ఇద్దాం, అందరం చేస్తాం, చేద్దాం, అందరం చేద్దాం.
ఇరవై ఏడు సార్లు రక్తాన్ని ఇచ్చాడు ఆయన. ప్రసాద్
వీడియో వీడియో
ఇప్పుడు చేస్తాను కదా ఫోటో
ఇంకా
వీడియో వీడియో చేస్తున్నావా?
మధ్యన డిస్టర్బెన్స్.
సెకండ్ మన దేవి ప్రసాద్ కూడా ఆల్రెడీ ఎన్నిసార్లు
పదిహేను సార్లు, పదిహేను సార్లు.
పదిహేను పదిహేను.
ఎవరు ఉన్నారా? ఒకసారి ఇచ్చిన వాళ్ళనే ఉన్నారా?
ఒకసారి నేను నేను
నేను రెండు సార్లు
ఒకసారి.
ఒకసారి రెండు సార్లు ఇచ్చి
నేను రెండు సార్లు ఇచ్చాను.
ఓకే.
రెండు సార్లు
సోపేటి సోపేటి అండ్ ఐక్యరావు.
పది సార్లు సార్ వాళ్ళు పది సార్లు.
నేను సర్వీస్ ఉన్నప్పుడు చేస్తాను.
వెరీ గుడ్ సార్.
పిక్నిక్ ఆర్డర్ పిక్నిక్ రెండు సార్లు ఇచ్చాను. ఐదు సార్లు.